Praise the Lord. ఈరోజు దేవుని మాట: సంతోషము గల మనస్సు ఆరోగ్య కారణము, నలిగిన మనస్సు ఎముకలను ఎండిపోజేయును. సామెతలు 17:22. ఈ ఉదయకాలం చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకే వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ ఉదయకాలంలో మీరు మాకు ఇచ్చినటువంటి ఆ వాగ్దానమునకే మీకు వేలాది వందనములు, స్తోత్రములు ప్రభువా. అవును తండ్రి, సంతోషము గల మనసు ఆరోగ్యమునకు కారణం అని చెప్పారు. అవును తండ్రి, సంతోషముగా ఏ హృదయం అయితే ఉందో ఆ ప్రతి హృదయానికి కూడా ఆరోగ్యం ఉంటుంది. నలిగిన మనసులు తండ్రి ఎముకలను ఎండిపోజేస్తాయని చెప్పారు. దేవా, నిజమే తండ్రి, నలిగిపోయిన మనసు ఆర్థిక ఇబ్బందులతోటే కానీ తండ్రి, కుటుంబ సమస్యలతోటే కానీ, శారీరక సమస్యలతోటే కానీ, ఆధ్యాత్మిక సమస్యలతోటే కానీ తండ్రి, నలిగిపోతున్న మనసులకు నైనా ఎముకలు ఎండిపోయేలా చేస్తాయి కదా ప్రభువా. దేవా, కానీ ఎముకలు ఎంత ఎండిపోయినప్పటికీ తండ్రి, జీవం పోయే తండ్రివి మీరున్నారు కదా నాయన. జీవం గల తండ్రివి, జీవమును నింపే తండ్రివి, జీవమును అందించే తండ్రివి తండ్రి, సత్యము, మార్గము, జీవము మీరై ఉన్నారు కదా ప్రభువా. దేవా, మీ యందు నిలబడి ఉంటే నాయన జీవము మా యందు ఉంటుంది కదా తండ్రి. దేవా, ఎక్కడ కూడా ఎవరు నిస్సహాయ స్థితిలో నాయన ఉండకుండా, నిరాశ నిస్పృహలతో ఉండకుండా తండ్రి, ఎముకలను ఎండిపోనీయకుండా ప్రభువా, మీ యొక్క జీవంతో నింపబడి ఉండడానికి సహాయం దయచేయండి నాయన. వారి వారి యొక్క ఆర్థిక ఇబ్బందులను యేసునామంలో తొలగించండి ప్రభువా. వారి వారి శారీరక ఇబ్బందులను యేసునామంలో తొలగించండి ప్రభువా. వారి వారి కుటుంబ సమస్యలను యేసునామంలో తొలగించండి ప్రభువా. తండ్రి, వారికి ఆధ్యాత్మిక విషయంలో, ఆత్మ విషయంలో కలిగేటువంటి ఇబ్బందులను కూడా తొలగించండి ప్రభువా. మీ సన్నిధిలో అడుగుచున్నాను తండ్రి, ఈ ఉదయ కాలంలో నాయన నేను ఎందుకు పనికిరాని తండ్రి దేవా, దీనురాల్ని, అల్పురాల్ని అయినప్పటికీ నాయన అటువంటి వారిని మీ సన్నిధిలో నిలబెట్టుకుంటానని మాట ఇచ్చిన దేవుడు, ఇదిగో తండ్రి, మీ సన్నిధిలో నిలబెట్టుకునండి ప్రభు. నా ప్రార్థన మీ పాదాల సన్నిధి చేర్చుకునండి తండ్రి. ఎవరెవరు ఏ ఏ సమస్యలతో ఉన్నారో ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకునండి. ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి మీ సేవను జ్ఞాపకం చేసుకునండి తండ్రి. ఎక్కడెక్కడైతే మీటింగ్స్ జరగబోతున్నాయో తండ్రి, ప్రతి మీటింగ్లోనూ మీరుండండి ప్రభు. మీటింగ్ యొక్క పనులు జరగబోతున్నాయో తండ్రి, ప్రతి చోట మీరు ఉండండి ప్రభు. తండ్రి దేవా, రక్షణ లేని వారిని రక్షించండి. మతోన్మాదులను జ్ఞాపకం చేసుకునండి. చెడిపోతున్న యవనస్తులను జ్ఞాపకం చేసుకునండి. చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకునండి. వృద్ధులను జ్ఞాపకం చేసుకునండి. గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకునండి. క్యాన్సర్, కిడ్నీ, బీపీ, షుగర్ ఇలాంటి వ్యాధులతో, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకురండి. దేవా, మరి ఏ సమస్యలతో బాధపడుతున్నారో తండ్రి నాకైతే తెలియదు, కానీ దేవా, ఈ ఉదయకాల సమయంలో మీ సన్నిధిలోనైనా ప్రతి ఒక్క సమస్య నుండి వారికి విడుదల కలుగు చేయండి. దేవా, రైతులను జ్ఞాపకం చేసుకునండి. గవర్నమెంట్ ఉద్యోగస్తులను జ్ఞాపకం చేసుకునండి. తండ్రి, నీతి న్యాయముల మీద, ధర్మం మీద తండ్రి ప్రపంచం నడవడానికి సహాయం దయచేయండి. మీరు అక్కడ సమీపంలో ఉండగా తండ్రి ఏ ఒక్క ఆత్మ నశించిపోవటం మీకు ఇష్టం లేదు కదా ప్రభు. ప్రతి ఒక్క ఆత్మను రక్షించండి ప్రభు, రక్షించండి. ఇదిగో నాయన, నన్ను నేను నీకు అప్పగించుకుంటున్నాను ప్రభు. ఈరోజు ఒక్కరోజే కాదు కానీ దినదినము నైనా భారం కలిగినటువంటి ప్రార్థన చేయడానికి నాకు సహాయం దయచేయండి. నాలో ఉన్నటువంటి పాపమును తండ్రి మీ రక్తంతో కడిగి వేసి ప్రభువా, తండ్రి మీ జీవమును నాలో నింపమని, మరి ఎక్కువగా నీ సన్నిధిలో ప్రార్థించగలిగే శక్తిని అనుగ్రహించండి. అవసరతలో ఉన్న వారి గురించి మరి ఎక్కువగా ప్రార్థించగలిగే శక్తిని అనుగ్రహించమని తండ్రి ప్రతి ఒక్కరిని నాయన ఈ ఉదయకాలం జ్ఞాపకం చేసుకుని వారి వారి పనుల్లోనైనా ఈ ఉదయం మొదలుకొని రాత్రి పడకలకు చేరే వరకు కూడా నాయన వారి వారి పనుల్లో తోడుగా ఉండమని, వారి తలంపులను మీ అదుపులో ఉంచుకునమని, వారి కాళ్లను మీ అదుపులో ఉంచుకునమని, వారు చేసే ప్రతి పనిని దీవించమని, ఏ ఏ వృత్తుల్లో ఉన్నారో నాయన ఆయా వృత్తులను దీవించి ఆశీర్వదించమని మీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాను ప్రభు. దేవా, మరణాలను రుచి చూసిన కుటుంబాలను జ్ఞాపకం చేసుకునండి. ఆ కుటుంబాలకు ఆదరణ కలుగ చేయండి. హాస్పిటల్లో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకునండి తండ్రి. జైల్లో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకునండి. దేవా, నా అల్పురాల్ని తండ్రి, నా ప్రార్థనని పాదాల సన్నిధికి చేర్చుకునండి. ఈ ఉదయ కాలంలో నాయన తండ్రి నాకు ఇచ్చినటువంటి తరుణమును బట్టి మీకు వందనాలు ప్రభువా. నిజమే తండ్రి, కొన్ని జిల్లాల్లో, కొన్ని రాష్ట్రాల్లో అయితే నాయన మీ వాక్కును మాట్లాడటానికి కానీ, బైబిల్ చదువుకోవటానికి కానీ స్వేచ్ఛ లేదు ప్రభువా. మాకైతే స్వేచ్ఛనిచ్చారు తండ్రి, మీకు వందనాలు ప్రభువా, మీకు వందనాలు తండ్రి. దేవా, ఇటువంటి స్వేచ్ఛను మేము దుర్వినియోగం చేసుకోకుండా నాయన నిత్యం మీ సన్నిధిలో ప్రార్థించగలిగే శక్తిని, బలమును అనుగ్రహించమని. సాతానును ఎదిరించగలిగే శక్తి మాకు లేదు ప్రభా, మీరే మాకు శక్తిని దయచేయమని, మీ యొక్క జీవమును ఈ ఉదయ కాలంలో మాకు దయచేయమని ఈ కొద్దిపాటి విన్నపంలో మీ పాదాల సన్నిధికి చేర్చుకునమని తండ్రి, నేను అడిగినటువంటి ప్రతి విజ్ఞాపనను నాయన నెరవేర్చే దేవుడు అని నమ్ముచు, నేను పొందుకున్నానని నమ్ముచు నాయన, నన్ను నేను తగ్గించుకుంటూ మిమ్మల్ని హెచ్చిస్తూ తండ్రి మీ సన్నిధిలో విన్నపం చేసుకుంటున్నాను ప్రభు. నా ప్రార్థన మీ పాదాల సన్నిధి చేర్చుకునమని రానైన క్రీస్తు నామం పేరిట అడిగి బతిమాలి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.